ఎత్తండి. ఎత్తి దివ్య నెత్తి మీద పెట్టండి.
జై గణేష, జై గణేష అను.
జై గణేష.
జై గణేష, జై గణేష. నువ్వు కూడా పట్టుకో. జై గణేష.
జై గణేష.
పట్టుకో ధృతి, పట్టుకో, పట్టుకో.
పట్టుకో, ఇద్దరు పట్టుకొని నడవండి, నడవండి, పద.
జై గణేష.
నడవండి, జాగ్రత్తగా నడవండి.
జై గణేష. జై గణేష.
జై గణేష. జాగ్రత్తగా దిగండి.
జై గణేష.
స్టాప్.
ఆగండి, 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 ఒక్క నిమిషం ఆగండి.
అవి దీనా అంటే?
నమస్కారం చేసుకోండి. ఇద్దరు నమస్కారం చేసుకోండి. జై గణేష అను. జై గణేష. పట్టుకోండి, పట్టుకో ధృతి, పట్టుకో, నువ్వు కూడా పట్టుకో, పట్టుకో, పట్టుకో. జై గణేష, జై గణేష. ఇందులో పడేయండి. ఓ, జై గణేష, జై గణేష. నమస్కారం చేయండి ఇక. జై గణేష. ఇంకా అయిపోయింది, నిమజ్జనం అయిపోయింది.